అంటే మీకు ఇప్పుడు లైఫ్ లో ఏమైనా గోల్ అలాంటిది ఏమైనా ఉందా మేడం?
గోల్ అంటే యాక్చువల్లీ నాకు ఒకటుంది. వృద్ధులకి, పిల్లలకు ఒక మంచి సంస్థ, అంటే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ లాంటిది. ఒక సంస్థ నాకు ఏర్పరచుకోవాలనేది నాకు ఒక డ్రీమ్.
ఓకే. వావ్.
ఆ డ్రీమ్ అనేది నేను ఫుల్ఫిల్ చేయాలి.
ఓకే.
ఎందుకు
రేవంత్ రెడ్డి గారికి అడిగితే కొంచెం అయ్యే పని ఉంది కదా మేడం?
అయితే ఆటోమేటిక్‌గా ఇప్పుడు నేను చేస్తూనే ఉన్నాను ఆల్రెడీ.
ఓకే.
సోషల్ సర్వీస్ ఇప్పుడు నేను చేస్తూనే ఉన్నాను.
ఓ,
ఎలా అంటే జేఎంఎస్ ఫౌండేషన్ అనేది నాకు ఒకటి ఉంది. సో, కరోనా టైం ఏందంటే అందరికీ అదొక బాధాకరమైన విషయము. అది నా కుటుంబాన్ని కూడా చిందరవందర చేసింది. అప్పుడు మా మదర్, మా బ్రదర్ కూడా చనిపోవడం జరిగింది.
అయ్యో. ఓకే.
సో, మా ఫాదర్ చిన్నప్పుడే పోయారు. నేను అంతకుముందు సోషల్ సర్వీస్ చేసేదాన్ని. ఇంకా వీళ్ళు నా కళ్ళ ముందల ఇలా అవ్వటము, ప్లస్ ఆ కరోనా టైంలో నేను కూడా సోషల్ సర్వీస్ పబ్లిక్‌కి చేయటము. బట్ దాన్ని నేను ఇంకా అంతకుముందు చేసింది ఒక 75 అయితే ఇప్పుడు 100% చేస్తున్నాను. 100% అనాథ పిల్లలకు, వృద్ధులకి, హాస్పిటల్‌లో ఉన్న వాళ్ళకి నా చేతనైన సాయం నేను చేస్తున్నాను. బట్ మంచి ఒక ట్రస్టబుల్ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి ఫ్రీ సర్వీస్ అనేది చేయాలనేది నా డ్రీమ్.
తప్పకుండా మేము కూడా కోరుకుంటున్నాం మేడం మీరు అది చెయ్యాలనేసి.
Thank you అమ్మా. Thank you so much.
So ఇంకా ఏంటి మేడం, మీ పర్సనల్ గా ఏమైనా మాకు మీ గురించి తెలియనివి మాకు కొన్ని?
100% Gangula Anjali Yadav అంటే ఆల్మోస్ట్ అందరికి తెలుసు. ప్రజల మనిషి.
ఓకే.
ఎట్లా
పాలిటిక్స్ సైడ్ కాకుండా పర్సనల్ గా.
పర్సనల్‌గా అంటే నేనొక మంచి డిజైనర్ ఉండే.
ఓకే.
ఫ్యాషన్ డిజైనర్ ఉండే. ఫ్యాషన్ డిజైనర్‌గా వర్క్ నా ప్రస్తావం పెళ్ళయి, పిల్లలైన తర్వాతకి నా వర్క్ నేను ఏదో చెప్పాను కదా ఇంతకుముందు, ఆడపిల్ల ఇంటికే పరిమితం కాకుండా అనేది. సో, నేను ఒక వర్క్ నేర్చుకొని ఒక ఇప్పుడు 19 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ దాంట్లో. సో, అలా కొన్ని బ్రాంచ్‌లు పెట్టుకుంటూ వర్క్ మీద ఉండేదాన్ని. దాంతో పాటు నేను ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ వుమెన్‌ని. అలా బిజినెస్ చేస్తూ, సోషల్ సర్వీస్ చేస్తూ, అంతేకాకుండా పార్టీ గూడా మంచి సోషల్ సర్వీస్ చేస్తుందని గుర్తించి నన్ను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకి మహిళా వైస్ ప్రెసిడెంట్‌గా ఇచ్చారు.
Oh, congratulation.
Thank you. ఆ పోస్ట్ మీద ఒక 1 ఇయర్ సేవలు అందించాను.
Okay.
1 year సేవలు అందించి రీసెంట్‌లీ ఇప్పుడు మొన్న పెట్టిన మహిళా ఓటింగ్ మెంబర్‌షిప్ ద్వారా తెలంగాణ స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ కూడా నన్ను ఎంచుకోవడం జరిగింది.
Oh,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మహిళా టీమ్‌కి ధన్యవాదాలు తెలుపుతున్నాను, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
okay.
మా తెలంగాణ స్టేట్ మహిళ సునీతారావు గారు తను స్టేట్ ప్రెసిడెంట్‌గా ఉన్నారు ఇప్పుడు. తన ఆధ్వర్యంలో మేము వర్క్ చేయడం జరుగుతుంది.
ఓకే.
బట్ మా గవర్నమెంట్ పెట్టిన పథకాలు ఏదైతే 6 గ్యారంటీస్ ఉన్నాయో, సో ప్రజల్లోకి తీసుకుపోతున్నాము. ప్రజల్లోకి తీసుకుపోయి ప్రతి ఒక్కరికి అందేలాగా గతంలో చేశాము. ఇప్పుడు కూడా ప్రెజెంట్ ఇందిరమ్మ కాలనీలు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, రీసెంట్‌లీ కూడా మనకు రైతులకు, కూలీలకు రూ. 12,000 అనేది సబ్సిడీ అనేది అందియటం జరుగుతుంది. 2 డేస్ నుంచి మీరు కూడా చూస్తున్నారు.
అవును.
ఈ విషయాలు కూడా మేము పబ్లిక్‌కి హెల్ప్ చేస్తున్నాము. మా గవర్నమెంట్ ఏ పథకాలైతే పెట్టిందో ఆ పథకాలన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి మా మహిళా టీం మొత్తము ఏకమయ్యి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసేసి ప్రతి ఒక్కరికి మేము అన్నీ అందజేస్తున్నాము.